వచ్చారు ఇందాక, ఇప్పుడు కూడా నడుస్తుంది. రండి మేడం, చిన్నగా రండి. టెన్షన్ పడుతున్నారు మేడం, నో టెన్షన్, ఏం లేదు మేడం, చిన్నగా రండి, ఫ్రీగా రండి, ఏం కాదు.
ఫ్రీగా రండి, ఫ్రీగా రండి, ఫ్రీగా రండి.
ఆ డియర్ లీడర్స్, మన వెస్టీజ్ సప్లిమెంట్స్ వాడి మేడం టూ ఇయర్స్ నుంచి ఆ మంచంలోనే ఉన్నారు, తన పనులు తను చేసుకోలేక ఉన్నది. సో ఈ రోజు నేను నా డౌన్లైన్ లో సాయి సార్ వాళ్ళ తమ్ముడు. సో ఈ రోజు మేడం ఆ ప్రొడక్ట్ వాడి ఫిఫ్టీన్ డేస్ తర్వాత మేడం లేచి నడిచారండి. ఆమె పనులు ఆమె చేసుకోలేని పరిస్థితుల్లో ఉంది ఇదివరకు. సో ఈ రోజు ఇలా మంచి రిజల్ట్ వచ్చిందంటే that is Vestige products. So madam నడుచుకుంటూ వచ్చారు ఈ రోజు. సో రండి మేడం, ముందుకు రండి, అటు తిరగండి సరే, అటు తిరగండి, అక్కడే కొద్దిగా రండి ఇక్కడికి,
రండి అమ్మ, పర్వాలేదు, ఇంకా మీరు ఇంకా సెట్ అవుతారు, ఇంకా నో ఇష్యూ.
అటు తిరగండి మేడం, సైడ్ రండి.
మాట్లాడు.
సో మేడం, మీ ఊరు, మీరు ఎలా ఉన్నారు, ఇప్పుడు ఎలా ఉన్నారు అనేది ఒక్కసారి మీ మాటల్లో చెప్పండి మేడం. మీ పేరు చెప్పండి.
ఫస్ట్ మంచంలో నుంచి లేవను కూడా, లేవాలంటే చాలా కష్టంగా ఉంది. ఒకళ్ళు పట్టుకుంటేనే లేస్తా మంచంలో నుంచి. ఇప్పుడు ఒక్కదాన్నే లేస్తా, కొంచెం నయమే ఉంది. భీమ్లా సార్ వల్ల, మెడిసిన్ వల్ల మంచి
ఏమేమి వాడారమ్మా సప్లిమెంట్స్?
పెద్ద పెద్ద
ఏమేమి వాడారు సార్? ఏమేమి ఇచ్చారు?
సార్ ఆమెకి ఎలార్జినైన్, క్రిల్, క్యూటన్, కొలెస్ట్రామ్, తర్వాత ఆమ్లా, అలోవెరా ఇవి వాడిచ్చాం సార్. Super result sir.
ఎలా పనిచేస్తున్నాయమ్మా ప్రొడక్ట్స్?
బాగానే ఉన్నాయి సార్. ప్రైవేట్ మందులు వాడినా కూడా రిజల్ట్ రాలేదు.
ఎన్ని రోజులు వాడారు ప్రైవేట్ మందులు?
రెండు నెలలు వాడా,
రెండు నెలలు.
యాభై వేలు అయినాయి, కొంచెం కూడా రిజల్ట్ రాలే.
ఓకే,
ఇది మా సార్ ఇప్పించిండు, మంచిగా రిజల్ట్ వచ్చింది, పని చేసుకుంటున్నా.
వచ్చింది. ఇంతకుముందు నడవగలిగే వాళ్ళ ఇప్పుడు నడుస్తున్నారు. స్టార్ట్ అయింది మీ జర్నీ, స్టార్ట్ అయింది. ఇంకా ఇంకా మంచిగా ఉంటారు. ఓకేనా?
సో ఇది
నాకు ఒక పాప Sir, నాకు ఒక
Vestige product.
చిన్న పాప ఒకటి
పాప, మా ఆయన లేడు.
ఓకే,
అంటే
సార్ సార్ లేరు, చనిపోయారు. సో మేడం పని చేసుకోలేని పరిస్థితి, వాళ్ళ తమ్ముడి దగ్గరనే ఉంటది.
చూపించిన రెండు నెలలు చాలు.
సో సార్ వలన నాకు పరిచయం మేడం. మన వెస్టీజ్ ప్రొడక్ట్ ఇచ్చాం, సూపర్ రిజల్ట్ వచ్చింది ఈరోజు. ఆ హ్యాపీ చాలండి, ఇంకేది కావాలా? మనం ఒకళ్ళకి హెల్త్ ఇస్తున్నాం, మేడంకి హెల్త్ వచ్చిందంటే నేను చాలా సంతోషపడ్డా. శ్రీనివాస్ సార్ కూడా చెప్పా, సార్ సో అండ్ సో ఇలా రిజల్ట్ వచ్చింది సార్ అని చెప్పి. సో మేడం టెస్ట్ మోని చెప్పియాలనే నేను ఇక్కడికి పిలిపించా మేడంని. దీపావళి ముందు రోజు మేడం మంచంలో నుంచి లేవలేని పరిస్థితి అయినా కూడా వైరా వెళ్ళి దీపావళి రోజు బట్టలు తీసుకొని వచ్చింది. సో
ఆకలి కూడా కాదు సరిగా ఆకలి కూడా కాదు సార్.
ఉమ్, ఉమ్.
ఇదివరకు
ఇప్పుడు ఆకలి కూడా మంచిగా అవుతుంది.
ఆకలి అవుతుంది ఇప్పుడు.
ఆకలి కూడా కాదు ఇదివరకు. అలాంటిది మన ప్రొడక్ట్స్ వాడడం వల్ల మంచిగా ఆకలి అవుతుంది. చాలా సంతోషంగా ఉన్నారు మేడం.
స్నానం చేసుకోవాలన్నా ఒక్కదాన్ని చేసుకోలేను, చాలా ఇబ్బందిగా ఉండేది.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు మంచిగానే ఉంది.
ఓ,
కాకపోతే ఇక్కడ వచ్చాక అందరినీ టెన్షన్ ఉంది.
No issue.
Okay okay So first of all Vestige product కి thank you చెప్పాలి మనం.
Right.
Thank you Gautam Bani sir, thank you, thank you so much sir.